ఓం నమః ఓం గురుభ్యో నమ ఓం మాత్రే నమ మనం ఈరోజు మీరు జన్మించినటువంటి లగ్నాలను వచ్చి మీకు వేటి మూలంగా ధనయోగం వస్తుంది అదేవిధంగా ఇది మనం చెప్పుకునేటువంటిది జనరల్గా ఉదాహరణకు మ్యాషన్లో పుట్టారు లేదా వృషభ లగ్నంలో మీరు పుట్టినప్పుడు వృషభ లగ్నం ఉంది లేదా మిథున లగ్నం ఉంది కరకాల లగ్నం అలా దాన్ని బట్టి సెకండ్ ఎవరు ఆ గ్రహం ఎటువంటి ధనయోగాన్ని ఇవ్వడానికి ఎలిజిబుల్ అయింది సెవెంత్ లాడ్డెవరు అంటే ధనం ఎందుకు మీరు నిలబెట్టం లేదు అదేవిధంగా మీకు జాతక చక్రంలో వ్యాపారం మూలంగా ధనయోగం ఉందా లేదా ఉద్యోగ రూపంలో ధనయోగం మీ లగ్నానికి ఎటువంటి మహాదశలు వస్తే ధనయోగంగా మారతాయి అనేటువంటి అంశాలని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్తులతో అమ్మవాడిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాము అదేవిధంగా అసలు వ్యాపార యోగం గనక ఉన్నట్లయితే ఏ గ్రహం ఏ గ్రహంతో కలిస్తే ఎటువంటి వ్యాపారాల్లోకి వెళ్తారు ఎటువంటి సమయాల్లో వ్యాపారాలు జోలికి వెళ్ళకూడదు ఎటువంటి సమయాల్లో వ్యాపారంలోకి వెళ్తే బాగుంటుంది అనేటువంటి విషయాలు కూడా నేను చివరిలో చెప్తాను వీడియో చివరి వరకు చూడండి మిథున లగ్నము మిథున రాశి మిథునం వారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ వీళ్ళకుండే గొప్ప లక్షణం ఏమిటంటే తెలివితేటలు నడిచే వికీపీడియా ఎటువంటి దాని నుంచి అయినా మనం ఒక ఫార్ములా కనిపెడతాయి వాళ్ళు దానికి వంద ఫార్ములా కనిపెడతారు ఇది ఈ రకంగా కూడా వస్తుంది ఈ రకంగా కూడా బాగుంటుంది ఈ రకంగా కూడా ఖచ్చితంగా గ్రోత్ ఉంటుంది అనేటువంటి ఆ రకంగా అనమాట అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి ఈ మిథునం వారికి మంచి ఉంటాయని చెప్పుకున్నాము అయితే ఇక్కడ ధనాన్ని ఇచ్చే కారకుడు చంద్రుడు అవుతాడు అయితే మీరు అనుకోవచ్చేమంటే చంద్రుడికి కదండి చంద్రుడికి సంబంధించిన రత్నం పెట్టేసుకుంటాను కాదు ఒకటి గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా చంద్రుడు ఇస్తున్నాడు అంటే అది ముఖ్యంగా ఏదైనా కళా సంబంధము ఫుడ్ రిలేటెడ్ ఓకే ఆ రకంగా ఉంటుండదు కానీ ఆ చంద్రుడు ఎక్కడున్నాడు మళ్ళీ ఎక్కడున్న అది ఉన్న గ్రహం నుంచి అది ఏ గ్రహానికి అందిపుచ్చుకుంది అని పర్సనల్ చాట్లో ఉంటుంది ఇప్పుడు చంద్రుడు ఒక్కొక్క దగ్గర ఉంటే ఒక్కొక్క ఫలితాను ఇస్తాడు రెండులోనే ఉన్నాడు అనుకోండి చంద్రుడు అలాంటప్పుడు వాళ్ళు ఏదైనా అంటే ఎమో సహజంగా చంద్రుడు రెండులో ఉన్నప్పుడు ఫుడ్ రిలేటెడ్ ఇస్తాడు కానీ ఇక్కడ పర్టికులర్గా ఏంటంటే ఏదైనా సెక్యూరిటీ రిలేటెడ్ ఇట్లాంటి వాటిల్లో ఎక్కువగా ఇస్తుంటాడు సెక్యూరిటీ ఇట్లాంటి వాటిలో అలా ఏంటంటే చంద్రుడు ఎక్కడ ఉన్నాడు అంటే గురు ఉన్నాడా లేకపోతే శుక్ర రాసుల్లో ఉన్నాడా అనే దాన్ని బట్టి కూడా అది మారుతూ ఉంటుంది గుర్తుపెట్టుబడి అయితే ఇక్కడ చంద్రుడు కనుక రాహుకేతు మధ్యన పడ్డాడు అనుకుంటే మాత్రం అప్పుడు వాళ్ళు రాహుకేతులకి ఎక్కువగా చేసుకోవాలి ఎందుకంటే చంద్రుడు కానీ బుధుడు కానీ కొన్ని కొన్ని గ్రహాలు ఉన్నాయి రవి కానీ రాహుకేతు యాక్సెస్లో కనుక పడితే కొంచెం ఫైనాన్షియల్ సంపాదించడానికి సెటిల్ అవ్వడానికి లేట్ అవుతుంది అలాంటప్పుడు రాహువు కేతు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తుండాలి అప్పుడు వీళ్ళకి ఖచ్చితంగా ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది అయితే ఇక్కడ ఏమంటే డబ్బులు సంపాదిస్తాక నిలబట్టం లేదంటారు అలా అటువంటి వారు గురువుకి సంబంధించిన అంటే శనగలు దానంగా ఇవ్వడము లేదా దత్తాత్రేయుడికి సంబంధించిన దత్త పారాయణం చేయడము లేదా దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ అనే నామస్మరణ చేయడం దక్షిణామూర్తి స్తోత్ర పఠనం చేయడం వల్ల కూడా మీకు ధనం అనేటువంటి నిలబడుతుంది అయితే ఇక్కడ ఈ చంద్రుడు ఎలా అనే దాన్ని బాగా పరిశీలన చేయాలి చంద్రుడు ఏదైనా పాపకత్యంలో ఉన్నాడు ఉంటే ఆ గ్రహాలకు సంబంధించిన దానం ఇవ్వడం ఇవి చేయాలి ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయన మహాన నామస్మరణ ఖచ్చితంగా ధనయోగాన్ని ఇస్తుంది ఇక్కడ మనకి ధనం అనేటువంటిది వ్యాపార రూపంలో వస్తుందా ఉద్యోగ రూపంలో వస్తుందా అనేటువంటి విషయం జ్యోతిష్ శాస్త్రంలో చాలా స్పష్టంగా ఉంటుంది అది ఎలా తెలుసుకోవాలి అంటే స్వేచ్ఛాయోగము అనుకుంటుంది అంటే శని కేతువులు కలిసి ఉంటే దాని స్వేచ్ఛాయోగము అది జనజాతకంలో వన్ ఫైవ్ నైన్ యాక్సెస్లో ఉండొచ్చు లేనట్లయితే రాశిచక్రంలో ఒకే కలిసి ఉండి లేదా ఒక్కొక్కసారి ఒకే రాశి సంబంధాలు అంటారంటే అది అది తక్కువగా చేస్తుంది అంటే వృషభం తుల చూడడానికి స్వష్టాష్టకాల్లో ఉన్నప్పటికీ అదేవిధంగా మేషము వృక్షికము మకరము కుంభము ధనస్సు మీనము మిథునము కన్య కర్కాటక సింహరాశుల్లో ఉంటే కూడా అది కొంత కనెక్టివిటీ ఉంటుంది అయితే వన్ ఫైవ్ అనే యాక్సెస్లో కలిసినప్పుడు స్వేచ్ఛాయోగం అప్పుడు అలాంటి వారికి ఏంటంటే ఉద్యోగం మీద ఇంట్రెస్ట్ ఉండదు వ్యాపారం చేయాలనే ఉంటుంది కాకపోతే ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు కొన్ని ఆటంకాలు కూడా లైఫ్లో జరుగుతాయి దీన్ని ఫస్ట్ మీరు బ్రేక్ చేయాలి ఏ ఉద్యోగంలో అయినా వ్యాపారంలో అయినా కలిసి రావాలంటే ఏం చేయాలి దానికంటే వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం కంటే మరొకటి లేదు లేదండి గణపతి ఆరాధన చేస్తాం చేయండి తప్పేం కాదు ఇది మెయిన్ రెండవది ఏంటంటే మీ పర్సనల్ చాట్లో అసలు వ్యాపార యోగం ఉంటే లేదా ఉద్యోగ యోగం ఉంటే ఎలా ఉందో తెలుసుకోండి ఉద్యోగ యోగం ఉంది వ్యాపార యోగం లేదా అలాంటప్పుడు కొంతమందికి ఉద్యోగం ఇక్కడ ఉండి మీరు పుట్టిన ప్రదేశము మీరు పెరిగిన ప్రదేశము మీరు చదువుకున్న ప్రదేశాల్లో రాదు ఒకసారి ఎందుకు రాదు అంటే వారికి రెండు పన్నెండు అది కొన్ని కొన్ని యోగాల్లో అది మంచి యోగం కాదని చెప్పారు కానీ ఇప్పుడున్నటువంటి సమాజంలో అందరూ విదేశానికి సంపాదించుకునేటువంటి రోజులు మనకు నడుస్తున్నాయి కాబట్టి సర్వసాధారణంగా రెండు పని ఏంటంటే విదేశీ ధనయోగం కూడా మారింది కాబట్టి రెండు పండుగ కాంబినేషన్ ఉన్నట్టు రెండవది పన్నెండు రెండో అధిపతి కలిసి ఆ పోర్ట్ఫోలియోలు కనుక బలంగా ఉండి ధనయోగం బలంగా ఉంటే వీళ్ళు విదేశాలకు వెళ్ళడం ద్వారా సెటిల్ అవుతారు దగ్గరగా సెటిల్ అవ్వరు ఎందుకంటే విదేశాలకు వెళ్ళే అంత స్తోమత లేదు మరి ఎలాగా అనుకునేటువంటి వారు ఉన్న స్టేట్ మారడం ఉన్న ప్రదేశం మారితే అప్పుడు మీకు బాగుంటుంది అదేవిధంగా తొమ్మిది పది కాంబినేషన్ ఉంటాయి టీచింగ్ జాబ్స్లోకి వెళ్ళడం అలా మీకు ఎప్పుడైనా సరే ఒక ఏజ్లోనే అంటే ఒక నైన్త్ టెన్త్ ఈ ఏజ్లో ఉన్నప్పుడు ఇంకా చిన్నప్పుడే కూడా మీరు కనుక జాతకం చూసుకొని జనరల్గా జ్ఞానాన్ని పెంచుకోవడానికి చదువుకునే చదువులు వేరు మీరు ఫలానా ప్రొఫెషన్ తీసుకుంటాను అన్నప్పుడు దానిలో ధనయోగం ఉందా లేదా అన్నప్పుడు మీ ధనాధిపతి ఏ ప్రొఫెషన్ కనెక్ట్ అయ్యి ఉన్నాడో తెలుసుకోవాలి అప్పుడు మీకు ఇప్పుడు ఉదాహరణకి కుజుడితో సంబంధాలు కలిగి ఉన్నాడు అప్పుడు ఐపిఎస్ ఐఏఎస్ మన ఏదైతే మనకి చూడండి పోలీస్ డిపార్ట్మెంట్ ఇట్లాంటి వాటిల్లోకి వెళ్తే మీకు కెరీర్ అనేది బాగుంటుంది లేదా దశమాధిపతి ఎలా ఉన్నాడు లేదా డీటెన్ చార్ట్ దశమ దశాంశ చక్రము అంటారు ఆ యొక్క డీటెన్ చార్ట్లో దశాంశ చక్రంలో ఈ దశమాధిపతి ఏ గ్రహంతో బలంగా ఉన్నాడో అది అది ఇన్ డీటెయిల్డ్గా చూసేది అంటే టైం ఎక్కడా కూడా తప్పు ఉండకూడదు పర్ఫెక్ట్ టైం ఉన్న వాళ్ళకి మాత్రమే వర్గచక్రాల్లోకి వెళ్ళాలి ఏ రకంగా చూసుకోవాలి అంటే మొట్టమొదటిగా మీకు ఇక్కడ ఉందా విదేశాల్లో ఉందా లేదా ఉన్న ఊరు మాత్రమే ఉందా ఇంకోటి ఏంటి కొంతమందికి కొంత అంటే మొట్టమొదటి ఒక రెండు మూడు సంవత్సరాలు కొంత డిస్టర్బెన్స్ ఉంటుంది వెంటనే వాళ్ళు ఏమవుతారు ఏం చేస్తారంటే అయ్యో నాకు ఉద్యోగం రావట్లేదు అని అనుకుంటారు అలా కాదు ఆ పర్టికులర్గా ఆ డిస్టర్బెన్స్ ఉన్నప్పుడుండే మహాదశాంతర్దశలు దానం ఇచ్చుకుంటే అది క్లియర్ అయిపోయిందంటే రెండు మూడు సంవత్సరాల తర్వాత ఆ వ్యక్తి చాలా టాప్ పొజిషన్లోకి వెళ్ళే టైం కూడా వస్తుందో ఒకసారి అది చెక్ చేసుకోవాలి ఇక వ్యాపారం గురించి చూద్దాం ఎంత వ్యాపారం చేస్తున్నా కలిసి రావట్లేదు ఎన్ని వ్యాపారాలు చేస్తున్నా కలిసి రావట్లేదు అంటే మొట్టమొదటిది మీరు ఎంచుకున్న వ్యాపారం మీకు సరైనటువంటిది కాదు ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి మీరు ఎంచుకున్నది సరైనటువంటిది కాదు ఎందులో ధనం రావాలో అందులో వెళ్లకుండా రివర్స్లో వెళ్తున్నారు అని అర్థం మరి దీన్ని వ్యాపార యోగం ఉందా లేదా మొట్టమొదటిగా మనం చెక్ చేసుకోవాలంటే వ్యాపార కారకుడు అంటారు బుధుడు ఆ బుధుడు మీ జన్మజాతకంలో ఎలా ఉన్నాడు పాపక పేరులో ఉన్నాడా ఎన్ని వ్యాపారాలు చేసినా మీకు ఏదో కొంతకాలం కలిసి వచ్చిగా వస్తుంది తర్వాత నష్టపోతుంటారు మళ్ళీ అప్పులు తెస్తారు మళ్ళీ వాటిని తీర్చుకుంటూ ఉంటారు అలా ఉంటారు ఇలా నడుస్తూ ఉంటారు అలా కాదండి బుధుడు చాలా బాగున్నాడు ధనాధిపతి బాగున్నాడు లాభాధిపతి బాగున్నాడు ఆలోచన స్థాన కారకుడు బాగున్నాడు సప్తమాధిపతి బాగున్నాడు అప్పుడు ఖచ్చితంగా బాగుంటుంది అంటే ఏమిటి ఇక్కడ మీ జన్మజాతకంలో కనుక సప్తమాధిపతి బాగుంటే పార్ట్నర్షిప్స్ ద్వారా మీరు వ్యాపారాలు యోగిస్తాయి అలా కాదండి వ్యాపార కారకులు బుధుడు లేదా ధనాధిపతి ఏ గ్రహంతో కలిసి ఉన్నాడో చూసుకోండి ఉదాహరణకి వరుసగా ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుంటే మీకు రవి గ్రహంతో కలిసి ఉన్నాడు మెడికల్ ఆరోగ్యాన్ని ఇచ్చే దాంట్లో బాగా కలిసి వస్తుంది మీకు మెడికల్ షాప్ కావచ్చు హాస్పిటల్స్ కావచ్చు మెడికల్ రిలేటెడ్ ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి న్యూట్రిషన్స్ కావచ్చు ఎనీ మీరు చేసేటువంటి ఏ వ్యాపారమైనా ఆరోగ్యానికి సంబంధించింది ఖచ్చితంగా బాగుంటుంది చంద్రుడితో కలిసి ఉన్నాడు టూర్స్ అండ్ ట్రావెల్స్ అయితే ఇక్కడ చెప్పు కూడా బాగుంటుంది టూర్స్ అండ్ ట్రావెల్స్ లేనట్లయితే ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ మెడిటేషన్ సెంటర్స్ ఆహ్లాదాన్ని కలిగించేటువంటిది బట్టల షాపులు ఇవన్నీ కూడా బాగుంటాయి కుజుడితో కనుషున్నాడు అలాంటప్పుడు సెక్యూరిటీ సర్వీసెస్ లేదా పెద్ద పెద్ద మిషనరీస్ లేదా అగ్నికి సంబంధించిన గ్యాస్ రిలేటెడ్ అంటే ఏదైనా సరే మిషనరీ పవర్ రిలేటెడ్ సంబంధించిన బాగుంటాయి ఈ పవర్ రిలేటెడ్ సంబంధించిన దాంట్లో రవి గణ కనెక్టివిటీ అయితే అప్పుడేమవుతుందంటే సోలార్ ఎనర్జీస్ లాంటివి వాటి ద్వారా డబ్బులు వస్తాయి మరి బుధుడే అయ్యాడండి మీడియేటింగ్ మార్కెటింగ్ డిజిటల్ మార్కెటింగ్ అడ్వర్టైజ్మెంట్లు ఇట్లాంటి వాటి ద్వారా వస్తుంది గురువు కనెక్ట్ అయ్యాడు టీచింగ్ రిలేటెడ్ గైడింగ్ రిలేటెడ్ కన్సల్టెన్సీ రిలేటెడ్ వీళ్ళతో ధనాధిపతి లాభాధిపతి సప్తమాధిపతి అంటే ఈ కలయికలు ఎంత బలంగా ఉన్నాయి మంచి నిజమంగా రాజయోగం ఉంది అద్భుతమైన స్టేజ్కి వెళ్తారు లేదండి అంత పెద్దగా లేదు అంటే చిన్నగా వ్యాపారం ఏదో చేస్తూ పోతున్నారు ఎందుకంటే వ్యాపారం అనేది రోజుకి ఒక ఐదు వందల వెయ్యి రూపాయలు సంపాదించేది వ్యాపారమే అవుతుంది రోజు కొన్ని వందల కోట్లు టర్న్ ఓవర్ చేసేటువంటిది కూడా వ్యాపారమే అవుతుంది అయితే వీళ్ళ యొక్క వ్యాపారం యొక్క బలం ఎంతుంది అనేది మహాదశ అక్కడ ఉండేటువంటి గ్రహాల యొక్క కలయిక అక్కడ ఉండే పట్టినటువంటి యోగాన్ని బట్టి డిసైడ్ అవుతుంది ఇక అదేవిధంగా శుక్రుడు కనెక్టెడ్ అందము ఫ్యాషను బ్యూటీ రిలేటెడ్ సంబంధించినవి స్త్రీలకు సంబంధించినవి అన్ని శుక్రుడు అదేవిధంగా రవి బంగారాన్ని కూడా వస్తుంది బంగారు వ్యాపారాన్ని రవి కూడా వస్తుంది శుక్రుడు శుక్రుడు కొన్ని కొన్ని అందమైనటువంటి విషయ వస్తువులు ఇవన్నీ కూడా సేమీ కన్సల్టెన్సీ సెంటర్స్లో ముఖ్యంగా జాబ్ కన్సల్టెన్సీ లేబర్స్ని పంపించే వాళ్ళ ద్వారా ఇప్పుడు కొంతమందిని కన్సల్టెన్సీ కొన్ని కొన్ని ఉంటాయి ఎలా అంటే వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి మనిషి మన దగ్గరికి వస్తాడు ఆ వ్యక్తికి ఆయన ఇచ్చేది ఒక ఇరవై వేలు అయితే మన దగ్గర ఇరవై రెండు వేల ఇరవై మూడు వేలు తీసుకుంటాడు ఆ మూడు వేలు మార్జిన్ పెట్టుకుంటాడు లేబర్ సప్లయర్స్ అలా లేదా ఆయిల్ బిజినెస్లు లేనట్లయితే ఐరన్ బిజినెస్లు ఇవన్నీ శాఖలు ఇస్తాడు గుర్తు పెట్టుకొని ఆ రకంగా రాహు కేతు అయితే రాహు కేతు ముఖ్యంగా రాహు సాఫ్ట్వేర్ రిలేటెడ్ కేతు ఆధ్యాత్మిక సంబంధించినటువంటి అదేవిధంగా కెమికల్ రిలేటెడ్ ఇట్లాంటి వ్యాపారాలు ఇక్కడ ఏంటంటే ఒకటి మన జన్మజాతకంలో ఏ యోగం ఉందో తెలుసుకొని వెళ్ళడం ఒక ఎక్కువ అసలు ఏ యోగాలు లేవండి చాలా ప్రాబ్లమాటిక్గా ఉంది అనప్పుడు అమ్మవారిని నమ్ముకుంటూ అమ్మవారి ఆరాధన చేసుకుంటూ ముందుకు వెళ్ళడం జాబ్ రావట్లేదు ఓం మాణిక్యం ఒకటాకార జానువై విరాజిత ఏ నమ్మ లేదా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమద్ సింహాసనేశ్వరే నమ ఈ రెండు నామాలు ఏది చేసుకున్నా మీకు జాబ్ అనేటువంటిది వస్తుంది అయితే భక్తి శ్రద్ధలతో నమ్మకంగా చేసుకోవాలి వ్యాపారంలో రాణించలేకపోతున్నాము ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూ నాభజంగిక అయ్యే ఖచ్చితంగా మీకు వ్యాపార అభివృద్ధిని ఇస్తుంది శ్రీమాత నమ